ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వైద్యులు, సిబ్బంది నిత్యం అందుబాటులో ఉంటూ రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని డీసీహెచ్ఎస్ డాక్టర్ రాజ్యలక్ష్మి సూచించారు. విజయనగరం జిల్లా గజపతినగరం ప్రభుత్వ ఆసుపత్రిని ఆమె సందర్శించారు. వీలైనంత వరకు ఇక్కడే వైద్యం అందించాలని, జిల్లా కేంద్ర ఆసుపత్రికి రిఫరల్ కేసులు తగ్గించాలని సూచించారు.
విజయనగరం జిల్లా గజపతినగరం ప్రభుత్వ ఆసుపత్రిని సాధారణ తనిఖీలలో భాగంగా శనివారం డీసీహెచ్ఎస్ రాజ్యలక్ష్మి తనిఖీలు నిర్వహించారు. బాలింతలకు, పిల్లలకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇటీవల గజపతినగరం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి విజయనగరం గోసాసుపత్రికి రిఫర్ చేసిన కేసు మార్గం మధ్యలో 108 అంబులెన్స్ సిబ్బంది డెలివరీ చేశారని తెలిపారు. అయితే ఈ కేసులో గజపతినగరం ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది అన్ని విధాలుగా పరీక్షలు జరిపిన అనంతరం మొదటి బిడ్డను సిజేరియన్ చేసి తీసిన కారణంగా రెండవ కాన్పుకు సిజేరియన్ చేయటం వల్ల ఎక్కువ రిస్క్ ఉన్నందున విజయనగరం రిఫర్ చేసినట్లు తెలిపారు. ఆ సమయంలో ఆసుపత్రి సిబ్బంది అందరూ విధుల్లోనే ఉన్నారని అన్నారు.
డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ కంట్రోల్లో పనిచేసే హాస్పిటల్స్ విజిట్లో భాగంగా ఈరోజు గజపతినగరం హాస్పిటల్ విజిట్ చేయడం జరిగిందండి. ఈ హాస్పిటల్లో ఈ గత 2 నెలలుగా పెర్ఫార్మెన్స్, ఓపీఐపీ, ఆపరేషన్స్, డెలివరీస్ విషయాలన్నీ కనుక్కోవడానికి రావడం జరిగింది. ఈ వచ్చినప్పుడు రీసెంట్గా జరిగిన ఇష్యూ గురించి కూడా వివరణ కోరడం జరిగింది. రీసెంట్గా 108లో డెలివరీ అయిపోయింది, ఇక్కడ నుంచి పేషెంట్ రిఫర్ చేశారు, మార్గ మధ్యంలో డెలివరీ అయిపోయిందన్న ఒక వార్తను కూడా పరిగణలోకి తీసుకుని దాని మీద వివరణ కోరడం కూడా జరిగింది. పేషెంట్ యాక్చువల్గా చల్లపేట పిహెచ్సి నుంచి నెలలు నిండిపోయిన తర్వాత కూడా చల్లపేట పిహెచ్సికి ఉదయం వెళ్ళిందంట. వెళ్ళిన వాళ్ళు ఐరన్ ఇంజెక్షన్ ఇచ్చి పేషెంట్ని ఇంటికి పంపించేయడం జరిగిందంట. యాక్చువల్గా నెలలు నిండి దగ్గరలో ఉన్న అమ్మాయిని, అది కూడా మొదటి కాన్పు సిజేరియన్ ఆపరేషన్ ద్వారా డెలివరీ అయిన అమ్మాయిని ఇంటికి పంపించకుండా ముందే వాళ్ళు ఉదయం వెళ్ళినప్పుడే ఎక్కడికి పంపించి ఉంటే బాగుండేది, వాళ్ళు ఇంటికి పంపించారంట. ఆ పంపించిన తర్వాత అమ్మాయికి మళ్ళీ నొప్పులు రావడంతో మళ్ళీ వెనక్కి మళ్ళీ చల్లపేట పిహెచ్సికి వెళితే వాళ్ళు ఘోష హాస్పిటల్కి రిఫర్ చేశారంట. మార్గ మధ్యలో అమ్మాయికి కొంచెం నొప్పులు ఎక్కువ అవడంతో గజపతినగరం హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ డ్యూటీలో ఉన్న డాక్టర్ గారు, స్టాఫ్ చూడడం కూడా జరిగింది. చూసిన తర్వాత అది ముందు పెద్ద ఆపరేషన్ వల్ల ఇప్పుడు సాధారణ కాన్పుకి ప్రమాదం ఉంటుంది, లోపల గర్భసంచి చిట్లిపోయే ప్రమాదం ఉంటుందని చెప్పి ఇంతకన్నా పెద్ద హాస్పిటల్ అయిన ఘోష హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. ఆ అమ్మాయి మార్గ మధ్యంలో ప్రసవించిందని మాకు తెలిసింది. ఉన్నారండి, గైనకాలజిస్టులు ఉన్నారు, డ్యూటీ డాక్టర్ కూడా అందుబాటులో ఉన్నారు.